హలో అండి, అందరికీ నమస్తే. నేను Premalatha Mamindla. ఈరోజు నేను టమాటా సాంబారు చేస్తున్నానండి. దానికి కావాల్సినవి 2 ఉల్లిపాయలండి పెద్దగా కట్ చేసిన, ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు పెద్దయి, కొంచెం కొత్తిమీర ఆకు, కొంచెం కరివేపాకండి, చింతపండు రసం, చిన్న నిమ్మకాయ అంతా తీసుకొని కొంచెం వాటర్ వేసి రసం తీసినానండి, చింతపండు రసం. దానికి ఒక 2 టీ స్పూన్లంతా వరిపిండి. వరిపిండి మనం చేసేటప్పుడు చెప్తా ఎలా చేయాలన్నది. ఇది ఒక 2 టీ స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము స్టార్ట్ చేస్తాం. ఆన్ చేసి కడాయి పెట్టినండి సాంబార్ కోసం. ఇప్పుడు కడాయి వేడెక్కిందండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నా. మీరు మా ఛానల్ చివరి వరకు చూడండి తప్పకుండా. కొంచెం శనగపప్పు ఒక పావు స్పూను, ఇంకా కొంచెం మిరప గింజలండి, కొంచెమే కొంచెం, హాఫ్ స్పూన్ ఆవాలు టీ స్పూన్ తోటి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం సాంబార్ కోసమని నేను పెద్దగా కట్ చేస్తున్నాండి. ఉల్లిపాయ టమాటా ఇలా బాగుంటుందని మీకు మీరు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. చిటికెడంతా సాల్ట్ వేస్తున్నా. దీన్ని మళ్ళీ మనం కర్రీలో చూసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా, కట్ చేసిన 4, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. అలాగే కొత్తిమీర ఆకు కొంచెం పోపు వేస్తాను. ఇప్పుడు టమాటాలు కట్ చేసి పెట్టిన, చిటికెడు ఇంగువ వేస్తున్నాండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. ఇది కాస్త పచ్చివాసన పోనివ్వాలి. అప్పటి వరకు మనం కలుపుతూ వేయించుకోవాలి. ఈ సాంబారు పాతకాల వంట అండి, పెద్దవాళ్ళు చేసేప్పుడు అలాంటి వంట. పావు స్పూన్ పసుపు వేస్తున్నాను. హాఫ్ స్పూన్ కారపొడి వేస్తున్నానండి టేబుల్ స్పూన్ తోటి. మీరు మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. నేను కొంచెం చేస్తున్నాను కాబట్టి కొంచెం వేస్తున్నాను. టీ స్పూన్కు తక్కువ అండి సాల్ట్. టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ మెంతి పొడి. అన్నీ వేయించి పట్టుకున్నాయి.
ఇప్పుడు నేను చింతపండు పులుసు వేస్తున్నానండి. కొంచెమే చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టేసి కొన్ని వాటర్ ఎక్కువ తీసుకున్నా ఇంట్లో. ఆ పులుపు వాటర్ కూడా ఎక్కువ ఉన్నాయి ఇంట్లో. ఇది వేసేస్తున్నాం. మనం ఇప్పుడు మనకు సరిపోయన్ని వాటర్ వేసుకోవాలండి. మనం ఎంత పలసగా తింటాం అన్నది చూసుకోవాలి. నేనైతే ఒక 2 గ్లాసులు వేసినానండి. తక్కువనే చేస్తున్నా కదా, మీరు ఎక్కువ చేస్తే ఎక్కువ వాటర్ కూడా వేసుకోవాలి. ఇది మరిగేటప్పుడు మనము వరిపిండి కలిపి పోద్దాము. ఈ స్పూన్ తోటి తీసుకున్నాను నేను వరిపిండి, మీకు తెలియాలని చెప్తున్నాను. టీ స్పూన్, 2 స్పూన్లు. ఇప్పుడు కాస్త మరగనిద్దాం. హలో అండి, మనము టమాటాలు, చింతపండు రసం గిట్ట అన్నీ వేసినాం కదండి. ఆ రసం ఇలా మరగాలి. మరిగిన తర్వాత మనం ఇందాక చూపించిన కదా వరిపిండి, దాంట్లో కొన్ని వాటర్ వేసి ఇట్లా లిక్విడ్ లాగా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకొని వేసేయాలి. నేను కలిపేసిన ఆల్రెడీ. మనము ఇప్పుడు ఉప్పు కారము ఫస్టే చూసుకోవాలండి. ఈ పిండి వేయకముందు ఉప్పు కారము మనము తక్కువ ఉంటే సరి చేసుకోవాలి. చేసుకొని ఆ తర్వాతనే ఇవి కలిపిపోయాలి. పొడి పిండి వేయద్దండి, ముద్దలు ముద్దలు ఉంటుంది. మనం వాటర్లో కలిపి వేసుకోవాలి. నేనైతే అన్ని పొడులు అప్పుడే వేసిన కదా, చూపించిన కదా. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర ఆకు కాడలతో సహా ఉంటే వేసుకున్నా ఏం కాదండి, చాలా మంచిది మనకు కాడలు. కొత్తిమీర ఆకు, కరివేపాకు కూడా ఇట్లా ఒక కొమ్మ వేసేయాలి. వేస్తే మరుగుతున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది మనకు. ఇప్పుడు ఈ పిండి మీరు మీకు ఎంత చిక్కగా కావాలంటే అంత చూసుకొని వేసుకోవాలండి. పిండి అయినా వాటర్ అయినా మీరు ఎంత చేస్తారో దాన్ని బట్టి మీరు వేసుకోవాలి. నాకైతే 2 టీ స్పూన్లు పట్టిందండి. ఇది సిమ్ముల్ని మరగనిద్దాం, కొంచెం ఇది మరగాలి. ఓకే. హలో అండి, గుమగుమలాడే టమాటా సాంబారు రెడీ అయిపోయిందండి. ఇలా చూడండి, ఇంత మాత్రం ఉంటే చాలు చిక్కబడ. ఇంకా మనము తినే వరకు ఇంకా చిక్కగా అవుతుందండి. ఇది చాలు, ఇంతవరకు ఉండాలి. ఒకవేళ మీరు ఇంకెవరన్నా చిక్కగా ఉండాలనుకుంటే మీకు నచ్చినట్టు చేసుకోవచ్చండి. ఇది తెలంగాణ స్టైల్ వంట అండి, అమ్మ వాళ్ళు మమ్మీ వాళ్ళు చేసే వంట. హలో అండి, ఇప్పుడు కొత్తిమీర ఆకు వేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. కమ్మ కమ్మగా, కారంగా, పుల్ల పుల్లగా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, దోశలోకి, వైట్ రైస్లకు చాలా బాగుంటుందండి. పూరికి కూడా బాగుంటుందండి. మనము పూరి కర్రీ చేసుకుంటాం చూడండి, ఆ విధంగానే ఉంటుంది. కానీ ఇది కొంచెం పుల్లగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. ఇది మనకు ఏ కర్రీ లేకున్నా ఒక్కదానితో తిన్నా తినొచ్చండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.